అని నీకు వచ్చింది అదే మరి. నువ్వు ఆ పనులు చేస్తున్నావు కనుక నీకు అంతకు రావు కదా.
అరే బాబు, బైబిల్లో ఉన్నది నాన్న, నాకు వచ్చింది కాదు, బైబిల్లో ఉన్నది చెప్పాలి నువ్వు.
నీ మనసంతా నీ హృదయం అంతా నిండిపోయింది బ్రోకర్ పనులతో.
నాకు వచ్చేది చెప్తావు ఏంటి, నాకు అర్థం కాదు.
అందుకే నువ్వు నాకు తగిలేస్తున్నావు అయ్యి.
యెహో ఇప్పుడు ఇక అదే ఫైనల్. ఫైనల్ గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, మేరీ వ్యభిచారి, యెహోవా బ్రోకరు, యేసు బలిపశువు.
నువ్వేం చెప్పడానికి నీకు ఫైనలే లేదు, అసలు నువ్వు బ్రతికే ఫైనల్ లేదు.
ఇంతే బైబుల్, ఇంతకన్నా ఏం లేదు. ఇంకా నువ్వు మాట్లాడండి, నేను సైలెంట్ అవుతాను.
నీకు ఎంతవరకు తెలిసింది కదా, నీకు బుద్ధి తెలియదు కదా.
నాకు ప్రార్థనకి టైం అయింది బాబు, నాకు ప్రార్థన టైం అయింది.
బుద్ధి జ్ఞానం ఉంటే ఆలోచిస్తావు, నీకు బుద్ధి జ్ఞానం ఉంటే ఆలోచిస్తావు.
భరసింహ గారు మీరు మాట్లాడండి, నేను మీట్లోకి వెళ్తాను.
నీకు
ఇదిగో బాబు, ఓ పెద్ద ఆయన, నీ పేరేమన్నా గుర్తురా? ప్రమోదు. ఓ ప్రమోద,
ఇది పేరుతో పని అంటే నీ పేర్లు అడిగా నేను ఏమన్నా? మీ పేర్లు అడిగా ఒక బోటు కాకుండా ఉంది.
నీ పేరు నాకు కావాలి. ఎందుకంటే నీ పేరు నాకు కావాలయ్యా. ఎందుకంటే ఫలానా ప్రమోద్ అనేవాడు ఎంత తెలివైన వాడు అనేది సమాజానికి నిరూపణ చెయ్యాలి మేము.
చెయ్యి, నువ్వు రికార్డ్ చేస్తావన్నా
మాతో డిప్యూటీ చేయటం అంటే మామూలు విషయం కాదు. మరి నువ్వు డిప్యూటీకి వస్తానన్నావు, డిప్యూటీకి వచ్చినప్పుడు ఇది ఇలా ఇలా మాట్లాడతాను అంటే డిప్యూటీకి పనికిరావు. నువ్వు దేనికి పనికి వస్తావు? ఓర్పు సహనం, ఓర్పు సహనం.
మీరు మాట్లాడితేనే కదా నువ్వు.
నిన్ను వల్లే నీ పొరుగు అని ప్రేమించి ఒక చెంప కూడా రెండో చెంప కొట్టు.
అదే వినవయ్యా బాబు, విను. ఓర్పు సహనం తర్వాత కానీ, ఓర్పు సహనం తర్వాత కానీ మీరు నేర్చుకుంది, మీ హృదయం అంతా నిండి ఉంది. ఈ బూతులను ఈ ఆడి పిల్ల నీడు, ఈడి పిల్ల నాడు, ఇవే కదా మీకు వచ్చింది బైబిల్లో.
బైబిల్లో ఉంది, బైబిల్లో ఉంది, బైబిల్లో లేదా?
ఏమి లేవు కదా. అదే ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
బైబిల్లో లేదా చెప్పు నాకు.
ఆ రెండు మాటలే కాదు కదా, అవి ఎందుకు వాడారు అక్కడ, వాటి గురించి ఏంటి, వాటి వివరణ ఏమన్నా ఎవరినైనా అడిగి తెలుసుకోగలవా?
ఇగో ఇగో చెప్తాను విను విను విను.
నువ్వే నేను కాదు
అబిగాయలు మొగుణ్ణి చంపేసి దావీదు పక్కన చేర్చాడు యెహోవా. ఇది కాదంటావా చెప్పు?
కాదు కాదు కాదు.
ఎందుకు కాదు? అబిగాయలు మొగుణ్ణి ఎవరు చంపేశారు?
ఎవడో చంపాడు, దావీదు గారు చంపాడు అంటే నీకెందుకు వాడు చంపడు?
ఎవరో కాదు, యెహోవా చంపాడు. ఒప్పుకో, నువ్వు ఇందాక ఒప్పుకున్నావు బైబిల్ అనేది భూత పుస్తకం అయ్యా, బైబిల్ చెత్త పుస్తకం అని ఇందాక ఒప్పుకున్నావు.
యెహోవా ఎందుకు చంపుతాడు మళ్ళీ అక్కడ? యెహోవా ఎందుకు చంపుతాడు?
నువ్వు ఇందాక ఒప్పుకుని నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు.
నేను ఒప్పుకోవాలి, ఎప్పుడు ఒప్పుకో నువ్వు.
బైబిల్ భూత పుస్తకం అని ఒప్పుకున్నావు,
నేను ఒప్పుకుంటా పిచ్చి మొఖం. నేను ఒప్పుకుంటే ఏంటి
బైబిల్ భూత పుస్తకం, చెత్త పుస్తకం అది, అందులో బలులు కోరాడు మా యెహోవా, మా యెహోవా దుర్మార్గుడు అని చెప్పేసి నువ్వు అన్నావు.
అని నువ్వు అంటున్నావు. బైబిల్ పరిశుద్ధ గ్రంథం, బైబిల్ పరిశుద్ధ గ్రంథం, బైబిల్ పరిశుద్ధ గ్రంథం.
నువ్వు ఇందాక అన్నావు, నువ్వు ఇందాక అన్నావు, అబద్ధం ఆడుతున్నావు అబ్బా. నువ్వు ఇందాక అన్నావు, ఇందాక నువ్వు ఏమన్నావు అంటే బైబిల్ భూత పుస్తకం, ఆడపిల్ల నీటి దగ్గర పడుకోబెట్టాడు యెహోవా, యెహోవా దొంగ నా కొడుకు అని చెప్పి ఇందాక నువ్వు అన్నావు.
నేనేమన్నా అన్ని నువ్వే అంటున్నావు, నువ్వే చెప్తున్నావు, అది సొల్లు నీదే.
యేసు దేవుడే కాదు, యేసు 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 ప్రవర్తన మాత్రం అన్నావు.
నేనన్నానా? అదే పిచ్చి నాకు అన్ని నువ్వే అంటున్నావు కదా, అన్ని నువ్వే అంటున్నావు కదా.
అరే పిచ్చి నా కొడక, నాకు వచ్చిన మాటలు నీకు రావు. అరే అనవసరంగా మాట్లాడే వరకు నన్ను రెచ్చగొట్టకు, నాలో పరిశుద్ధాత్మ పైకి వచ్చేస్తా, నీ ఇష్టం, ఇంకా దోలు తీర్చేస్తా నీకు.
నీ బూతులు నీకు అంతకన్నా ఇంకేమొస్తుంది నీకు? అదే అంతకన్నా నీకు ఇంకేమొస్తాయి? బూతులు తప్ప ఇంకేమొస్తాయి నీకు ఇంకా?
అరే నువ్వు అరే అన్నావు కాబట్టి నేను కూడా నీ అరే అంటాను, రంజా కొడక అంటాను, నీ అమ్మని దెంగ, బేవర్స్ నా కొడక, నీ జాతిని దెంగ అంటాను.
నేను అరే అనలా మిమ్మల్ని ఎప్పుడు కూడా.
నాకు తిక్కరేగిందంటే.
అదే నీకు వచ్చింది. ఇంకా నీకు ఎంత వచ్చింది నీకు
మరి అది మరి అదేరా నంజోడక, నీకెందుకు బైబిల్ రిపీట్ చేస్తావరా నా కొడక? నీకు ఓపిక లేదు నా అంజోడక, నీకు ఎందుకురా బేవర్స్ నా కొడక? చెప్పు తీసి దిగుతా నంజోడక.
ఇది ఈ బూతులా?
ఇంకోసారి ఫోన్ చేసి డిపీట్ చేస్తాను బొంగు చేస్తాను అన్నావు అనుకో, ఇంటికి వచ్చి నరికి దిగుతాను నంజోడక అనుకుంటున్నావేమో నీ అమ్మ బేవర్స్ నా కొడక. ఫోన్లో మాట్లాడితే చేతకన్నా నంజా కొడక, నీకు ఎందుకురా బేవర్స్ నా కొడక, నీకెందుకురా బైబిల్పై డిబేట్ చేస్తావా?
మరే ఈ అడ్రస్ చెప్పి నేను వస్తాను. ఇవేనా మీకు వచ్చింది? ఈ బూతులా మీకు వచ్చింది?
నువ్వెంతరా, నీ బతికెంతరా, నువ్వెంతరా? పెద్ద పెద్ద వాళ్ళు పారిపోతా ఉన్నారు, నీకు ఓపెన్ డిబేట్ కావాలా నీ అందగాడికి?
ఈ బూతులు మాట్లాడుతుంటే ఈ బూతులు
ఏరా బేవర్స్, నీకు ఓపెన్ డిబేట్ కావాలా నీకు? అరే బేవర్స్ నా కొడక, నీకు ఓపెన్ డిబేట్ ఎందుకు? ఫోన్లో మాట్లాడతాక దమ్ము సరిపోతుంది నా కొడక, ఊపిరి ఆటలేదు నీకు, ఆవేశం వచ్చేస్తుంది నా కొడక, నీకు సిగ్గులే నా కొడక.
ఇంతే
బైబిల్ చదవరా, బైబిల్ చదవరా ఎరుపుక, బైబిల్ చదువు ముందు, బైబిల్ చదవరా ఎరుపుక, బైబిల్ ఎవరా?
ఈ మాట మాట్లాడతారు కదా, ఈ మాట మాట్లాడేది ఇవేనా మాట్లాడితే? బైబిల్ మాట్లాడితే ఇవేనా?
బైబిల్ చదివాక ఇలాగ వచ్చినాయిరా మాకు, బైబిల్ చదివాక ఇలాగ వచ్చినాయిరా మాకు. మరి ఏం చేద్దాం చెప్పు?
ఎందుకంటే నీ జ్ఞానం మంచిగా ఉపయోగించట్లా.
బైబిల్ ఉన్నాయి కాబట్టి, బైబిల్లో ఉన్నాయి కాబట్టేరా. బైబిల్లో దోసుకోవడం దాచుకోవడం తప్ప ఏముందిరా?
బైబిల్లో నీకు అర్థం
ఎంతసేపు దోసుకో దాచుకో అనే పదాలు తప్ప ఇంకేమున్నది చెప్పు? ఏ దేశానికి వెళ్ళినా కూడా దోసుకోండి, అవి తప్ప ఇంకేమున్నాయిరా బైబిల్లో?
అది అదే నువ్వు నేర్చుకున్నా, నువ్వు నేర్చుకున్న పదాలు అది
ఆ నల్లట పుస్తకం పట్టుకొచ్చి మాకు అప్పచెప్తావంటే నేను ఎందుకు ఊరుకుంటాను రా? నువ్వు వచ్చి చెప్పేస్తే మేము సంకలో పెట్టేసుకుని మీతో పాటు చర్చకు వచ్చేస్తా అనుకుంటున్నావారా? మేమన్నా లపోటీ గలవనుకుంటున్నావారా? అరే నువ్వు బెదిరిస్తే బెదిరిపోవడానికి నేను ఓటర్ని కాదు ఈ షూటర్ని.
అన్నీ అంతే కదా, ఏం మాట్లాడలేదా? అబ్బో భలే చూడలే కనపడుతుంది, అన్ని బూతులే కదా, ఏముంది నీ దగ్గర నేర్చుకోవడానికి?
మరి అది మరి అరే అవి కూడా తోటాల పనిచేస్తాయిరా, అయ్యే తోటాల పనిచేస్తాయి మీలాంటి వాళ్ళకి తోటాలు అయ్యారా బేవర్సు.
అది మాట్లాడటానికి ఉందా దగ్గర? అది మీ తోటలయ్యా, అబద్ధాల తోటలు ఇవేనా?
మీలాంటి ఎదవలకి ఇలాగే తోటాలు ఉండాలిరా, ఇలాంటి తోటాలు ఉంటేనే కరెక్ట్గా పనిచేస్తాయిరా. మీకు శాంతంగా సహనంగా సమాధానం చెప్తే నా కొడకలారా మీరు మాట వింటారా?
మీకు సరిగ్గా గౌరవంగా మౌనంగా మాట్లాడితే సమాధానాలు వస్తాయి మీకు.
మీరు మాట వింటారా నా కొడకలారా? మీరు నాకు ఒక్కొక్క నంజావుడికి ఒంగో పెట్టి గుంటూరు కారం పెట్టేస్తా నా కొడకలారా అనుకుంటాము, నవరంధ్రాలు నింపేస్తా నా కొడకలారా అనుకుంటారేమో, సీసం పోసి దిగుతా నా కొడకలారా అనుకుంటారేమో.
సరే నేను వస్తాను, మీ పేరు చెప్పి మీ అడ్రస్ చెప్పండి, నేను వస్తాను.
బేవర్స్ నా కొడకని. రారా, ఎక్కడికి వస్తా రారా, ఎక్కడికి వస్తావు రారా, నీకు దమ్ముండి రారా, కూకట్పల్లి శ్మశానం దగ్గర రారా నా కొడక, నీకు సంగతి వస్తా నేను. కూకట్పల్లి శ్మశానం దగ్గర రారా, కూకట్పల్లి శ్మశానం దగ్గరికి వచ్చి నాకు ఫోన్ చేయరా.
ఎక్కడికి? నీ పేరు నెంబర్ చెప్పు, దీంట్లో పెట్టు.
అక్కడ నేను నీకు వాట్సాప్ పెడతాను రా, నా ఫోన్ నెంబరు నీకు అన్ని వాట్సాప్ పెడతాను రా.
నాకు గోపి నెంబరే ఉంది,
కూకట్పల్లి శ్మశానం దగ్గరికి వచ్చి నాకు ఫోన్ చేయకపోతే పంచాయతీ నేనేడు చూపిస్తారా?
పెట్టు. నీ పేరేంటి?
నా పేరు భరత్సింహ, గుర్తు రాసి పెట్టుకో భరత్సింహ.
నీ పేరేంటి?
రాత్రి పూటకు తలుసుకున్నాను, గుర్తు భయపడి ఉంటుంది నీకు, భయపడి ఉంటావు.
పిచ్చి మాటలు మాట్లాడుతావు ఇదే మీరు ఏం లేదా?
అరే ఎరుపు కానీ నీ దగ్గర బైబిల్ సబ్జెక్ట్ ఏముంది చెప్పరా నాకు?
మన జనాన్ని భయపెడతాం, జనాన్ని తిడతాం, జనాన్ని బూతులు మాట్లాడతాం. బైబిల్ కానీ ఏం లేదు మీకు,
నీ దగ్గర బైబిల్ సబ్జెక్ట్ చెప్పరా? అరే నీ దగ్గర బైబిల్ సబ్జెక్ట్ చెప్పు.
మీ బూతులే కదా ఉన్న దగ్గర.
ఒక పని చేయరా, బొల్లారం శ్మశానం దగ్గర రారా, పెద్దగా ఉంది అది, అక్కడ పడుకోబెడతా నేను. అవును నాకు తెలీదు.
ఇంకోసారి ఒక మాట అంటావు, ఇంకోసారి ఇంకోసారి అంటావు.
నాకు ఇంకొక విషయం చెప్పరా? అరే నాకు ఒక విషయం చెప్పు, నీకు పరలోకం ఉందా లేదా?
మీకు ఒక అడ్రస్ అంటే ఉందా మీకు?
అరే నీకు పరలోకం ఉందా లేదా చెప్పరా నీకు?
అవన్నీ తర్వాత జరుగుతలే. మీకు ఎంతకన్నా ఏమి రావాలి,
నువ్వు బాప్తిజం తీసుకున్నావు కదా, బాప్తిజం తీసుకుని పరలోకం ఉంది కదా, నీకు 70 సంవత్సరాలు ఎంతో ఉన్నాయి అన్నావు. చచ్చిపోయావనుకో వెంటనే పరలోకం వస్తుంది కదా నీకు. ఎందుకు నీకు టైం వేస్ట్? నువ్వు చచ్చిపోరా, చచ్చిపోరా, వేస్ట్, చచ్చిపోరా బాబు, నాకు వద్దు పరలోకం, నీకు ఉంది కాబట్టి చచ్చిపో చక్కగా.
అవి మీరు చూసుకుంటాలే, అవి మీకేం అవసరం లేదు, చూసుకుంటా. కానీ మీకు
నాకు ఆ బంపర్ ఆఫర్ లేదు కాబట్టి నేను నాకు వద్దు, నీకు చచ్చిపో, నీకు ఉంది కదా చక్కగా. నీకు డీలక్స్ బస్సు ఇస్తా నీకు, ఏసు పైకి వచ్చి పైకి వెళ్ళిపోదు.
సరే దగ్గరికి వస్తాను చదువుతావా?
కానీ పైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు, దాంట్లో ఏసీ, అటాచ్డ్ బాత్రూంలో మర్చిపోయాను, ఫ్రిడ్జ్లు ఉంటాయి, ఫ్రిడ్జ్లో బీరు బాటిల్ ఉంటాయి.
సరే మన ఇద్దరు ఎక్కడ మాట్లాడుకుందామా? పైకి వెళ్ళి మాట్లాడుకుందామా? మన ఇద్దరు పైకి వెళ్ళి మాట్లాడుకుందామా?
నువ్వు వెళ్ళరా, నేను రాను కదరా, నా రూట్ వేరు నీ రూట్ వేరు కదరా బాబు. నీకు పరలోకం ఉంది కదా, ఏసి ఇచ్చేస్తాడో, ఏసి ఇచ్చేస్తారు కదరా.
ఎందుకు ఒక్కరి మంది మనం అన్న మంచిదే.
నేను రాను పైకి, నేను నాకెందుకురా బాబు, నాకు చాలా టైం ఉంది.
ఇవేనా మీరు మాట్లాడేది బైబిల్ గురించి అంటే ఇవేనా?
ఒరేయ్ ఒక్క 4 రోజుల డిఫరెన్సుల్లో, ఒరే బాబు ఒక 4 రోజుల డిఫరెన్స్లో అందరూ అక్కడ కలిసేవాళ్ళు వేరా, అక్కడ కలుసుకుని మాట్లాడదాం పోయిన అప్పుడు దాకా ఆఫీస్ పడకు. రేపు పొద్దున చచ్చిపో, రేపు పొద్దున సోమవారం చచ్చిపో చక్కగా.
ఈ మాట మాట్లాడడం కోసం గోపి మిమ్మల్ని కలిపాడు నాతో.
ఈరోజు చచ్చిపోతా పోనీ, ఈరోజు చచ్చిపో, రేపు పరలోకం వెళ్ళిపోద్దు కానీ చచ్చిపో,
చక్కగా గోపి బాగానే మాట్లాడతాడే, మరి ఎందుకు మీలాంటి పక్కన పెట్టుకున్నాడు?
చచ్చిపోరా. ఏమో ఎందుకురా మీ బతుకులు? బైబిల్ తెలియదు, బొక్కు తెలియదు, సమాజాన్ని నాశనం చేయడం తప్ప ఎందుకురా మీ దశం భాగాలు పుక్కులు అన్నమాట, దశం భాగాలు దెంగుతాం, ఎంతసేపు జనాలు మోసం చేయటం, ఏ బ్యావర్స్ నా కొడకలారా, ఎందుకురా మీ బతుకులు?
అదే ఏదైనా ఒకటి మాట్లాడు, ఏదైనా ఒకటి మాట్లాడు, నీ మనసులో ఉన్న ఇవంతా బయట పెట్టుకున్నావు.
చచ్చిపోరా, చచ్చిపో, నా మాట వినరా రే ప్రమోదు, చచ్చిపోరా నువ్వు. ఈ రోజు చచ్చిపోతే రేపు పొద్దున్న పరలోకం వెళ్ళిపోతారా నువ్వు చక్కగా హాయిగా. బస్సు పంపుతారు, డీలక్స్ బస్సు.
ఏ నువ్వు రావా? నువ్వు వస్తే నేను వస్తానా?
నాకు వద్దురా, నాకు నేను అసలు నాకు యేసు నమ్ముకోలేదు కాబట్టి నాకు పరలోకం వద్దురా, నరకం కావాలరా నాకు, నాకు నరకమే కావాలరా.
మన ఇద్దరు వెళ్దాం. అసలు నరకానికే కదా, ఇద్దరు వెళ్దాం. ఇద్దరు వెళ్దాం, అక్కడ వెళ్దాం.
నువ్వెందుకు వస్తారా? నువ్వు యేసు నమ్ముకున్నా కదరా, అంటే నువ్వు యేసు నమ్ముకున్నా కూడా నీకు నా పరలోకం రాదు అయితే, అంటే మీ యేసు మీద నీకు నమ్మకం లేదైతే.
అంటే నువ్వు రావా?
అరే నీ రూటు వేరు కదరా, నీ రూటు వేరు.
అంటే నువ్వు రావా?
నేను ట్రైన్లో వస్తాను, నువ్వు బస్సులో వెళ్తావరా, నువ్వు ఏసీ బస్సులో వెళ్తావా?
నిన్ను కూడా తీసుకెళ్దాం కదా, నిన్ను కూడా తీసుకెళ్తా రా,
అరే మీ యేసుని నమ్ముకున్నాక నువ్వు ఏసీ బస్సులో వెళ్ళాలరా.
నిన్నే తీసుకెళ్తావురా, నిన్ను కూడా తీసుకెళ్తా.
ఓ నన్ను వద్దురా, రే నీ రికమెండేషన్ నాకు వద్దురా బాబు, అక్కడ రికమెండేషన్ జరగదు. ఎందుకంటే తాళాలో పేతురు దగ్గర ఉంటాయి, యెహోవా అనేవాడు ఎక్కడున్నాడో తెలియదు.
ఆహా అబ్బా
ఆ పేతురు తాళం తీయాలి, నేను తీసుకుని లోపల పెట్టాలి, అది జరిగే పని కాదు. ఎందుకంటే యేసుని నమ్ముకున్న మాత్రం పరలోకం రాదని యేసు చెప్పాడు రా. ప్రభువా ప్రభువా అంటూ నన్ను పిలిచిన ప్రతివాడు పరలోకం రాజ్యం చేరడు, కానీ అంతా మా తండ్రి చిత్తం అన్నాడు కదరా బాబు.
ఏంటండి బైబిల్? ఆయన తండ్రి చిత్తం ఏంటో బస్సుడు బైబిల్ గురించి మాట్లాడాలి, ప్రశాంతంగా మాట్లాడాలి.
సరే కానీ ఏసు తండ్రి ఎవర్రా? ఏసు తండ్రి ఎవరు చెప్పు, ఏసు తండ్రి ఎవరు చెప్పు.
ఈ విధంగా బూతులు పంచాంగాలతో మాట్లాడుకునేది బైబిల్ కాదు.
సరే ప్రమోద్ గారు ఏసు తండ్రి గారు ఎవరండి?
ఏసు తండ్రి గారు ఆయనేనండి,
ఎవరండి? నేనైతే కాదండి, నేను కాదండి.
ఏసేనండి.
ఏసే
నువ్వెందుకు ఏసే తండ్రి ఆయనే.
ఏసే తండ్రిగా, ఏసే కొడుకుగా, ఏసే తాతగా, ఏసే ముత్తాతగా భలే వస్తారండి బాబు మీలో బైబిల్లో భలే ఉన్నారండి.
ఏసే తండ్రిగా ఇను, ఏసే తండ్రిగా ఏసే దేవుడిగా, ఏసే ఆత్మగా, ఏసే పరిశుద్ధుడిగా, ఏసే పరమాత్ముడిగా ఉంటాడు.
అదేనండి. సిగ్గు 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 అనిపించట్లేదా నీకు? మేరీని ఏసు దెంగి ఏసే బయటకు వచ్చేసాడా? సూపర్ అండి బాబు. మేరీని కొడుకు వేసుకున్నాడు అనమాట, కొడుకు వేసుకుని కొడుకే బయటకు వచ్చాడా?
నీకు అంతకుముందు దెంగుతా, నీకు దెంగించుకోవడం దెంగడం తప్ప ఏం రాదు. కానీ నీకు జ్ఞానం అంతే కదా నీ జ్ఞానం.
మరి నువ్వే అన్నావు కదరా బాబు, నీ అమ్మ కర్మగా నువ్వే అన్నావు రా బాబు. నన్ను ఇందాక ఏమన్నావు? ఈ తండ్రి ఎవరంటే ఏసే అన్నావు. ఏసే ఎలాగ వస్తాడు బయటికి చెప్పు నాకు. ఏసే ఎలాగ లోపలికి వెళ్ళాడు?
ఏసే యెహోవా ఆయన గర్భంలోకి వెళ్ళి ఆయన వచ్చి బయటకు వస్తాడు. ఆయన ఆత్మ, ఆత్మరూపంలో
ఓహోహో, అంటే ఓహో లోపలికి వెళ్ళిపోయి బయటకు వచ్చేసాడా?
ఎక్కడున్నది అది? అంత పెద్ద ఏమన్నా విచిత్రమైన ప్రదేశం ఏమన్నా?
ఏమో నాకేం తెలుసురా బాబు.
మనిషి యొక్క శరీరం కావాలి.
యెహోవా అవును, యెహోవా మేరీ ఈ బిళ్ళకే గోడ కట్టాడంట కదా, సిగ్గుబిళ్ళ కట్టాడంట కదా, ఎలాగెళ్ళి లోపలికే సిగ్గుబిళ్ళ కట్టాడు తెలుసా నీకు?
ఇంత మించి మాట్లాడడం రాదు నీకు
సిగ్గుబిళ్ళ కట్టాడు యెహోవా మేరీకి.
బాబు. గోపి ఎలా గోపి ఇలాంటి పిచ్చోని తీసుకొచ్చి పెట్టి ప్రజలను మోసం చేస్తున్నారు అసలు.
ఒరేయ్ నన్ను పిచ్చోడు అన్నావా? నేను పిచ్చి హాస్పిటల్ జాయిన్ చేస్తాను రోయ్, నేను కరెక్ట్గానే మాట్లాడతాను, నువ్వే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు.
ఇలాంటి పిచ్చోడిని మాట్లాడి పిచ్చి మాట మాట్లాడతాం, పిచ్చి బూతులు చేద్దాం.
అరే రేపొద్దుట ఆడియో విన్న తర్వాత నా కొడక నిన్ను పిచ్చోడు అంటారా నన్ను పిచ్చోడు అంటారా సమాజం అనేది చూసుకోరా.
అవునవును, పిచ్చోళ్ళతో మాట్లాడితే పిచ్చోడు అంటారు నన్ను.
10,000 మందిలో 10,000 మంది కూడా నన్ను హ్యాట్సప్ చేస్తారు, నిన్ను మాత్రం పిచ్చినా కొడక అంటారు. నువ్వు ఎర్రగడ్డలు జాయిన్ అవ్వాలరా. నువ్వు మీది ఏ ఊరు చెప్తే నువ్వు ఏ ఊరో చెప్తే నేను వచ్చి నిన్ను జాయిన్ చేస్తాను రా పిచ్చి హాస్పిటల్లో నా కొడక.
అవును మరి పిచ్చోడు పిచ్చోడితో మాట్లాడేటప్పుడు పిచ్చోడు అంటారు నన్ను కూడా.
నన్ను పిచ్చోడు అన్నావా? నువ్వు పెద్ద పిచ్చోడు రా. ఎందుకు మీలాంటి పిచ్చోళ్ళతో మాట్లాడి మాట్లాడి మేము పిచ్చోళ్ళు అయిపోతున్నారా బాబు.
పిచ్చోడు నువ్వేమంటా?
ఒరే నా మాట వినండి రా, ఒరే నా మాట వినండి రా.
అబ్బబ్బబ్బబ్బ, ఏ మాట మాట్లాడుతున్నా బాబు.
ఒరే బైబిల్లో ఏ నాబొచ్చు లేదు, బైబిల్లో ఏ నాబొచ్చు లేదు, వద్దురా వదిలేరా సెక్స్ పుస్తకం.
గోపి, ఆ గోపి గారు ఫోన్ ఇవ్వయా? గోపి గోపికి ఫోన్ ఇవ్వ. ఇలా నీలాంటి పిచ్చోడు పని వాళ్ళు పెట్టి బూతులు తిట్టి తప్ప ఏం బైబిల్ జ్ఞానం ఏం లేదు నీకు.
ఒరే ఒరేయ్ ఒరేయ్ గోపి గారు నాకేమి జీతం ఇట్లా నువ్వేమి ఇవ్వట్లేదురా.
నీకు బైబిల్ జ్ఞానం లేదంట.
రే బాబు నోర్మి నోర్మి, మా ఎక్కువగా మాట్లాడకరా. నేను జీతగాని కాదురా నీకు, నేను ధర్మరక్షకుని రా.
దీన్ని నోరు మూసుకున్నాను పిచ్చోడా. అసలు మనసు ఉందా నీకు?
రే ఎరుపుక, ఒరే ఎరుపుక, ధర్మరక్షకుడు నేను. ధర్మాన్ని రక్షించడం కోసం మీలాంటి యదవలను తరిమి కొడటం కోసం నేను వచ్చాను రా మాలాంటి వాళ్ళు.
అన్ని ధర్మమా?
పైగా
ఏం ధర్మం ఇదే? బూతుల ధర్మమా?
విను విను, అది కూడా చెప్తాను విను, అది కూడా చెప్తాను వినరా.
నీకు బూతుల ధర్మమేనా? ఈ బూతులు పిచ్చి మాటలు అన్ని ఇదే ధర్మం నీకు?
ఏయ్ నువ్వు అది కూడా చెప్తాను విను, ఏయ్ అది కూడా చెప్తాను విను.
ఏం ధర్మం ఇది?
ఓకే, ఆవేశ పడకూడదు. నీకు నేను నీకు డైరీ మిల్క్ చాక్లెట్ కొనిస్తాను, అరవకుండా ఉంటాయి కాముగా.
నీ దోస్తం నీకు కావాలంటే
డైరీ మిల్క్ కొనుస్తాను, మంచోడు మాట విను, నా మాట విను.
ఇయ్యాలి కానీ పని ఇదేనా?
మమ్మల్ని ఎంచుకున్నది ఎవరో తెలుసా?
ఇంత మించే రాదు నీకు, ఇంత మించేది రావా నీకు?
మమ్మల్ని ఎవరు ఎంచుకున్నారో తెలుసా?
ఇంత మించిన మాత్రం నీకు రావా?
ఏసు ఎంచుకున్నారా? ఏసే నన్ను ఎంచుకున్నాడు రా బాబు. మమ్మల్ని అందరినీ ఏసే ఎంచుకున్నాడు. మీరు యుద్ధ వీరులు రా, మీరు వెళ్ళి పూర్వ సైనికులు మీరు. ఇప్పుడు ఈ జన్మలో నేను మిమ్మల్ని ఎంచుకుంటున్నాను, మీరు వెళ్ళి మా పాస్టర్లతో యుద్ధం చెయ్యండి. దొంగ నా కొడుకులు దొంగ పదాలు చెప్తున్నారు, మోసాలు చేస్తున్నారు, జనాల్ని దోసుకు తింటున్నారు, దశంభాగాలని పీక్కు తింటున్నారు, మీరు వెళ్ళి అడగండి రా అని చెప్పేసి మమ్మల్ని పంపించింది యేసురా.
మిమ్మల్ని పంపించేది, మిమ్మల్ని పంపించేది మీ అమ్మాయి మీ ధర్మం అని.
గత జన్మలో విను విను
మీ ధర్మం అన్నా ఇదే మీ ధర్మం అంటే
ఇంకా చెప్పరా? ఇంకా అదే ధర్మం ఆయనకి తెలుసురా, యేసు కూడా తెలుసు అదే ధర్మం అని.
అదే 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 మీ ధర్మం అంటే ఇంత హీనంగా ఉందని అనుకోవట్లేదు కూడా.
యేసు కూడా అదే అన్నాడు, అదే ధర్మం అన్నాడు. ఒరేయ్, కృష్ణుడి
మీ ధర్మాన్ని ఇంత గొప్పగా ఉందని చెప్పి అందరూ తెలుసుకోవట్లా, ఇప్పుడు తెలుసుకున్నారు జనమంతా.
దగ్గర యేసు కాళ్ళు నొక్కుతూ కూర్చున్నాడు ఒకసారి. అప్పుడు అన్నాడు, కృష్ణుడు అడిగాడు, యేసు ఏమడిగాడంటే, అయ్యా ప్రభు కృష్ణయ్య, నా కష్టాలు చూసావా ఎలా ఉన్నాయో, మా కింద నా పేరు
సరే నువ్వు చూసావు అక్కడ, నువ్వు చూసావు. ఇది సొల్లాట బాబు, సొల్లాట. ఈ అబద్ధాలన్నీ, ఈ సొల్లు కబుర్లు
చెప్పుకుని జనాలు దోసేస్తున్నారు అని చెప్పేది. అంటే అప్పుడు అన్నారు, నువ్వేం బాధపడకో, కింద భరతసింహ అని చెప్పేసి ఒకడు ఉన్నాడు, వాడి దగ్గర ఇల్లు అన్నీ సరి చేస్తారు నీకు అన్నీ కూడా అని చెప్పేది. అంటే అప్పుడు నన్ను గోపి గారిని అందరిని ఎంచుకున్నారు. మేమిద్దరు మేమేంటంటే పూర్వజన్మలో అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ వాళ్ళంతా ఉన్నాం కదరా ఫ్రీడమ్ ఫైటర్స్, వాళ్ళని పోయిన జన్మలో మేము తెలుసా నీకు, ఈ జన్మలో ఇలా తయారయ్యాం.
మీ జన్మలో అంతలేదు, మీకు అంతకన్నా ఇంకా హీనమై ఇంకేమన్నా అంతకన్నా హీనం ఇంకోటి లేదు. ఇక భూమి మీద హీనం అంటే ఇదే ఇదే హీన స్థితి.
ఒరే అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ ఏమంటావా? ఒరే నిన్ను చంపేస్తారా జనాలు, నిన్ను చంపేస్తారు, మామూలుగా చంపరు.
ఇంతకన్నా
అల్లూరి సీతారామరాజు ఏమైనా అన్నావు చంపేస్తారు నిన్ను.
నువ్వు నేర్చుకుంది ఇదే, నువ్వు నేర్చుకుంది ఇదే, హీన స్థితి నీది.
నువ్వు అన్నావు అంటే చంపేస్తారా నిన్ను డైరెక్ట్ చంపేస్తారు నిన్ను, డౌట్ లేకుండా రాళ్ళతో కూడా చంపేస్తారా నేను.
సర్లే, మీరు ఎవరిని ఏమన్నా కానీ నిన్నే అంటున్నాను, నీకు ఇంతకన్నా ఏమి రాదు, నీకు ఇంతకన్నా బుద్ధి జ్ఞానం రాదు నీకు.
అల్లూరి సీతారామరాజు వేస్ట్ అంటావరా నా కొడక నువ్వు? ఒరేయ్ అల్లూరి సీతారామరాజు ఉండబట్టారా నువ్వు ఈ రోజున కోడి తింటున్నావు నా కొడక? రేయ్ అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ లాంటి మహానుభావులు ఉండబట్టారా ఈ రోజు నువ్వు కోడి తింటున్నావు నా కొడక నువ్వు? లేకపోతే ఎప్పుడో ఈ బ్రిటిష్ వాళ్ళ బూట్లు లేకపోతే బతికే నా కొడక నంజోడక నువ్వు, సిగ్గులే నా కొడక. నా అల్లూరి సీతారామరాజు తప్పుడు అంటావా నా కొడక నువ్వు? చెప్పు తీసి దిగుతా నంజోడక అనుకుంటున్నావు.
ఎవరున్నారు?
ఫ్రీడమ్ ఫైటర్లా వాళ్ళు, ఫ్రీడమ్ ఫైటర్లా నా కొడకలా నా కొడక నువ్వు.
ఎవరున్నారు?
వాళ్ళని తిడతావా నువ్వు? నీకు ఎంత దమ్మురా నీకు, వాళ్ళని తిడతావు నువ్వు?
ఎవరున్నారు? అన్నీ చెప్పుకోవటం, అన్ని అబద్ధాలు చెప్పుకోవటం, ప్రజల్ని మోసం చేయటం, భయపెడతాం, ఇదే నీ పనిగా?
ఒరే నంజోడక నువ్వు ఇప్పుడే నువ్వు అన్నావు కదరా, ఇప్పుడు నువ్వు అన్నావు కదరా నంజోడక, నువ్వు అన్నావు రా నువ్వు దొంగ నా కొడక.
ఆయన అన్నాడు, ఈయన అన్నాడు, ఆయన అన్నాడు, ఈయన అన్నాడు, ఇదే నీ పనిగా?
అరే దొంగ నా కొడక నువ్వు అన్నావురా, నీ అమ్మ బేవర్స్ నా కొడక నువ్వు అన్నావు కదరా, ఇప్పుడే అన్నావురా నంజోడక. నా అల్లూరి సీతారామరాజు తిడతారా నువ్వు నంజోడక?
నీకు ఇంతకన్నా మంచిది రాలా?
అల్లూరి సీతారామరాజు తిట్టావు నంజోడక నువ్వు, నన్ను నరికి నరికి దిగుతా నా కొడక అన్నావు అనుకోసారి. అల్లూరి సీతారామరాజుని, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ లాంటి ఫ్రీడమ్ ఫైటర్లని ఏమన్నా అన్నావా నరికేస్తా నంజోడక అనుకున్నాము.
ఎప్పుడైనా ఈ అబద్ధాలు చెప్తే జనాన్ని మోసం చేయటం ఇదేనా నీ బతుకు?
నేను ఎవరనుకుంటున్నారా?
ఇదేనా నీకు నువ్వు ధర్మం చెప్తుంది ఇదేనా?
పోయిన జన్మలో అల్లూరి సీతారామరాజు నంజోడక నేను. ఒరేయ్ అల్లూరి సీతారామరాజు నేను పోయిన జన్మలో నేను అల్లూరి సీతారామరాజుని, భగత్ సింగ్ వచ్చేసి గోపి గారు, సుభాష్ చంద్రబోస్ వచ్చి అభిమన్యు, ఇలాంటి చాలా మంది ఉన్నారు రా.
అబ్బో, అయితే గోపి గారికి ఒకసారి చూద్దాం. గోపి గారు చక్కగా మాట్లాడతారు, మాట్లాడారు.
మాట్లాడతారా? నువ్వు మాట్లాడతారా? ఆయన లైన్లో ఉన్నారు. మేమంతా ఒకటేరా. మేమంతా పోయిన సంవత్సరం పోయిన జన్మలో బ్రిటిష్ నంజాకొడుకుని తరిమి కొడితే, అరే మేము బ్రిటిష్ నంజాకొడుకుల్ని తరిమి కొడితే, అరే నంజోడకి రా మాటరా, నీ అమ్మ మాటను ముసలి నా కొడక, ముసలి నా కొడక మాటను.
మీలాంటి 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 మాటలు, మీలాంటి వాళ్ళు హృదయాలు మోసంతో నిండి ఉంటాయి. నేను చెప్పిన మాట విన్నా నువ్వు, నేను చెప్పిన మాట వినవేగా? నేను చెప్పింది నువ్వు చెప్పిందో నీ సొల్లే వినాలి మేమంతా, నీ అబద్ధాలే వినాలి.
అరే నువ్వు చెప్పే సొల్లు కంటే మాది బాగుంటుందిరా. మీ సొల్లు వినలేక చచ్చిపోతారు మీ పాస్టర్లు, మీ విశ్వాసులే.
ఏంటి ఏంటి నువ్వు చేసింది? నీకు బూతులు పెట్ట ఇదే నీకు వచ్చింది?
అరే మీ విశ్వాసులే వినలేక చచ్చిపోతున్నారు రా సొల్లు నా కొడక.
నువ్వు ఇందాక అరగంట నువ్వు బూతులు చెప్తావు.
ఒరే వాళ్ళు మతాలు మారిపోతున్నారు రా, మీ సొల్లు వినలేక. ఒకడు దశం భాగాలు అంటాడు, ఒకడు పచ్చాకారకులు అంటున్నాడు, జనాలు పీక్కు తింటున్నారు రా జలగల్లాగా నా కొడకల్లారా. మీరు నువ్వు పాస్టర్ అని చెప్పుకున్నావు, ఎంతమంది ఉన్నారా మీ దగ్గర విశ్వాసులు?
అయ్యో కూర్చొని మాట్లాడుతున్నావు మరి.
మీ దగ్గర ఎంతమంది ఉన్నారో విశ్వాసం చెప్పరా.
అది కూర్చో ఇయ్యనే కూర్చుని వింటాం మాట్లాడుకున్నాం మరి కూర్చుని.
కూర్చుని మాట్లాడుకోవడానికి మనం ఏమైనా లవర్స్ ఏంట్రా?
నీతో
ఒక్క కూల్ డ్రింక్ తీసుకుని 2 స్టార్లు వేసుకుని తాగుతూ మాట్లాడదాం అంటావేంట్రా? రే ఎరుపుక, నువ్వేమన్నా లవర్ ఏంట్రా?
సరే నుంచునే మాట్లాడుతున్నావు, నుంచునే మాట్లాడుతున్నావు.
నువ్వేమన్నా లవర్ ఏంట్రా నాకు?
ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నా? ఇప్పుడు కూర్చొని మాట్లాడుతున్నావా నుంచుని మాట్లాడుతున్నావా?
ఏంట్రా నేనైతే నుంచునే మాట్లాడతాను రా, ఎవరితో కూర్చుని మాట్లాడి ఓపిక నాకు లేదురా.
నువ్వు నుంచునే మాట్లాడుకో, కూర్చునే మాట్లాడుకో, నీ ఇష్టం, దాని గురించి నాకేం అవసరం లేదు. కానీ ఇంతకన్నా మంచి మాటలు మాట్లాడటం రాదా నీకు?
ఏం మాట్లాడి నువ్వు చెప్పరా, నువ్వు చెప్పు. నేను బైబిల్లో లేని ఏమైనా మాట్లాడితే అప్పుడు వను భర్తసింహ, నువ్వు బైబిల్లో లేని మాట్లాడావు, నువ్వు ఓడిపోయావు అను. బైబిల్లో ఉన్నాయి మాట్లాడితే నువ్వెందుకు ఉలికి పడుతున్నావు, భయపడుతున్నావు, ఎందుకు పారిపోతున్నావు, ఎందుకు?
అన్ని తప్పే మాట్లాడతారా
నువ్వు ఇందాకేమన్నావు?
ఏంటి?
యెహోవా అనేవాడు దొంగ నా కొడుకు, యెహోవా పిచ్చి నా కొడుకు, పసిపిల్లలు చంపేశాడు, పంట పొలాలు తగలబెట్టాడు, ఎదవ నా కొడుకు అని చెప్పి నువ్వు అన్నావు.
అన్నీ నువ్వే ముందుకు పడుతున్నావు అన్నావు,
తర్వాత యేసుని ఏమన్నావు? యేసు అనేవాడు దేవుడు కాదు, బొకడాగాడు, ప్రవక్తగా వచ్చాడు తప్ప మాకు దేవుడు ఎందుకు అవుతాడని చెప్పి నువ్వు అన్నావు. ఆయన నువ్వు ఒప్పుకున్నావు. మేరీ అనేది పెద్ద బజార్లంజి సంసారి కాదు, పరిశుద్ధాత్మతో తొంగుంది, తొంగుని యేసుని కంది, అది పతిపోతే ఏంటని చెప్పేసి నువ్వు అన్నావు, నువ్వు ఒప్పుకున్నావు.
నేను ఒప్పుకున్నాను.
మళ్ళీ ఒప్పుకున్న తర్వాత మళ్ళీ కాదంటావు ఏంటంటే?
నేను
నువ్వే ఒప్పుకున్నారా? నువ్వే ఒప్పుకున్నావా?
అన్నీ
ఏం మర్చిపోయావురా? నువ్వే ఒప్పుకున్నావురా?
ఇక ఎంతకన్నా మీకు మంచి మాట రావాలా?
లేదు, నువ్వు నిజం చెప్పరా, నువ్వు ఒప్పుకున్నావురా? నువ్వు అబద్ధం బైబిల్ మీద ఒట్టురా. అరే నేను చెప్పేది బైబిల్ మీద, మీ యేసు మీద, నీ మీద కూడా ఒట్టేరా. నువ్వు చెప్పింది కరెక్టేరా?
నేను చెప్పింది
నువ్వు చెప్పింది కరెక్టరా? నువ్వు చెప్పింది కరెక్ట్.
సరే,
ఎందుకంటే మీ బైబిల్ మీద, నీ యేసు మీద, నీ మీద కూడా ఒట్టారా? నీ మీద కూడా ఒట్టేస్తున్నా నేను.
నువ్వు వేస్తావు, అన్నిటికీ వేస్తావు. నీకు ఏం తెలుసు అని పుట్టేయకుండా ఉంటావు, అన్నీ చేస్తున్నావు నువ్వు. నేను గోపి
అన్నీ తెలుసు కాబట్టే కదరా నేను ఒట్టేస్తున్నాను. అన్ని ఏం తెలియకపోతే ఒట్టేందుకు చేస్తాను? నీ మీద ఒట్టురా. నువ్వు చచ్చిపోయి రేపు పొద్దు పరలోకం వెళ్ళంటే ఒట్టురా, ఒట్టురా నీకు. నువ్వు నిజంగా నువ్వు ఈరోజు చచ్చిపోయి రేపు పొద్దు పరలోకం వెళ్ళిపోయేవాడు ఒట్టురా నీకు.
సర్లే,
ఇంకా
నువ్వు కూడా రాలేదు.
నేను రాంట్రా. నువ్వు నాకు బామ్మర్దో లేకపోతే బావా లేకపోతే నువ్వు ఎక్క నాకేం ఇచ్చేవంటే ఇద్దరం కలిసి వెళ్తానికి పెళ్ళికి వెళ్తున్నాం మనమేనా?
కలిసి కలిసి వెళ్దాం ఇద్దరు కలిసి.
వద్దురా నాకు, వద్దురా, నాకు చాలా టైం ఉంది, నాకు పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, చాలా కోరికలు ఉన్నాయిరా నాకు.
నీకు చిన్నది ఇంపార్టెంట్
కోరికలన్నీ చంపుకోమంటావు ఏంట్రా? పెళ్ళి అవ్వలేదు నాకు, ప్రార్థన చేయరా రే, ప్రార్థన చేయరా, నాకు పెళ్ళి అవ్వలేదు.
చదువుకోవాలి మరి.
కుక్కలు మురుగుతున్నాయి ఇక్కడ, చిచ్చి నేను అమ్మ కుక్కలు నింగా కుక్కలు మురిగేస్తారు. సరే చెప్పరా, ఒరే ప్రార్థన చేయరా నాకు, నువ్వు పాస్టర్, నాకు పెళ్ళి అవ్వలేదు, ప్రార్థన చేయరా పాస్టర్.
ఇంకా చేద్దాం కానీ కొంచెం కొంచెం గోపికి పోనీ, కొంచెం గోపికి పోనీ.
ఆయన లేడు, ఆయన బయటికి వెళ్ళాడు, ఆయన బయటికి వెళ్ళాడు.
నాకు అన్ని తెలుసు కానీ మీరు మాట్లాడే విధానం అంతా నాకు తెలుసు, అన్ని చూస్తాను మేము.
ఆయన అగో నీలాగా, ఏదో నీలాగా ఆయన పని పాట లేకుండా లేడు, దుబాయ్లో ఉన్నాడో, ఏసీ రూమ్లో చక్కగా టీవీ చూస్తూ కూర్చున్నారు ఆయన.
మీకు ఇదే పనిక దుబాయ్ అంటాం, అమెరికా అంటాం, రష్యా అంటాం, ఇవన్నీ మీకు అబద్ధం, అన్ని అబద్ధాలైనా ఇదే నేర్చుకున్నారు, మీరు ఇదే మాట్లాడతారా?
ఏ అదే నువ్వు ఆయన్ని దుబాయ్ నువ్వు పంపించలేదు, ఓకేనా? నిన్ను పరలోకం ఆయన పంపించరు, నేనే పంపిస్తాను. కావాలంటే చూడు, పరలోకానికి ఎలా పంపిస్తారో తెలుసా? అన్యుల చేత మీరు నలగబడకూడదురు, కొట్టించుకుందరు, తిట్టించుకుందరు, తన్నించుకుందరు. అలా జరిగినప్పుడు నా నామం నిమిత్తం మీ పరలోక రాజ్యం వస్తుంది, రెండింతలు ఫలితం వస్తుంది అన్నారు కదా మీ యేసు. అందుకే మిమ్మల్ని పరలోకం పంపడానికి ప్రయత్నం చేస్తున్నాను.
సరే, ఇంతమించి రాదు
నా తప్పేం చెప్పు? నిన్ను తిట్టడం వల్ల, నిన్ను హింసించడం వల్ల నీకు పరలోకం రావాలని నా కోరిక. నీకు పరలోకం వద్దు అన్నావు అనుకో, అప్పుడు నేను మానేస్తాను.
నీకు ఇంతమించి జ్ఞానం రాదా? ఇక్కడ బైబిల్ గురించి మాట్లాడటానికి ఎంతకన్నా రాదాక?
ఒరే బైబిల్ చదవలేదు కాబట్టి నాకు ఇంత జ్ఞానం ఉందిరా బాబు. బైబిల్ చదివి నీలాగే తయారయ్యావు, నేను నీలాగే తయారవుతా బైబిల్ చదివితే కనుక.
నాలా రావాలి, నాలా తయారైతే గౌరవంగానే ఉంటావు, నాలాగా తయారైతే గౌరవంగానే మాట్లాడతావు, గౌరవంగానే అంటావు.
బైబిల్ చదవలేదు కాబట్టి నాకు ఇంత జ్ఞానం వచ్చిందిరా. అయితే ఒక పని చేయరా, ఇవన్నీ కాదు, ఒక పని చేయి.
మన చేత కూతురు మాత్రం
నువ్వు నా మగతనం మీద నా మీద ఛాలెంజ్ చేసావు కాబట్టి ఒక పని చేయరా రే, యెషయా 29:14 చదవరా నువ్వు.
అది చద్దాం, తర్వాత చద్దాం. ముందు అవి నీకు అవసరం లేని విషయం ఏంటి?
మరి ఏం చేస్తావు ఇప్పుడు ఏం చేస్తావు? మందు కొట్టి పడుకుంటావేంటి? యెషయా 14:19 29:14 చదవరా ఒకసారి.
అది నీకు అవసరం లేని విషయాలు అవన్నీ. నీకెందుకు అవి?
మరి నువ్వు దేనికోసం ఫోన్ చేసావురా? నా యోగక్షేమాలు తెలుసుకోవడానికి ఫోన్ చేసావా ఏంటి?
నీకేం ఫోన్ చేయలేదు, నేను గోపికి ఫోన్ చేశాను, గోపి మాట్లాడతాను, గోపి మాట్లాడతాను.
నువ్వు ఎవరికి ఫోన్ చేసినా నాకే వస్తుంది ఇక నుంచి. నీ కర్మకాలి ఇక నుంచి ఎవరికి ఫోన్ చేసినా నాకే వస్తుంది రా అబ్బాయి,
నీకే వస్తాయా మరి?
నాకే వస్తుంది. నువ్వు ఎవరికైనా ఫోన్ చెయ్యి, నాకే వస్తుంది ఫోను. ఎందుకంటే మన ఇద్దరం అలాగా కలిసిపోయాం మరి మాటలు.
అబ్బా
తిట్టుకోవడం ఎందుకులే కానీ ఒక పని చెయ్యి, ఇవన్నీ కాదు కానీ,
సరే, నేను గోపితో మాట్లాడతాను.
ఇవన్నీ కాదులే కానీ నాకు పెళ్ళి అవ్వలేదు, ప్రార్థన చేస్తావా?
పెళ్ళి ప్రార్థన చేస్తే పెళ్ళి అవ్వదు, కానీ మీ అమ్మ నాన్నలు చెప్పి ఒక పిల్లలు చేసుకోను.
అవదా? ఇప్పుడు అదేంటి అలా కాదు కాదు కాదు, విను విను నువ్వు. చాలా మందికి క్యాన్సర్లో అన్నీ తగ్గిపోతా ఉన్నాయి, ఆర్థిక సమస్యలు తగ్గిపోతా ఉన్నాయి ప్రార్థన చేస్తా ఉంటే. మరి నాకు పెళ్ళి ఎందుకు అవ్వదు అంటే, నాకు పెళ్ళి అవ్వకూడదు అనేసి మీ యెహోవా యేసు నువ్వు పగబట్టారా?
ప్రార్థన చేస్తుందో ఇవన్నీ తగ్గిపోతాయి కాదు, ఇవన్నీ తగ్గిపోతాయి ప్రార్థన చేస్తే.
అన్నారు కదా మీ వాళ్ళు అంటున్నారు కాకు. బెల్లంపల్లి ప్రవీణ్ ఉన్నాడు, ఆడి దగ్గరికి వెళ్ళాడు కావాలంటే. కుంటి దెయ్యమా లేచిపో, గుడ్డి దెయ్యమా లేచిపో అంటున్నాడు వాడు.
అది మరి అక్కడికి సరే, అక్కడికి వెళ్ళి ప్రార్థన చేయమని మరి నేను చేయవచ్చా?
నువ్వు చెయ్యి, నువ్వు ఆడు ఒకటే కదా, ఇద్దరు ఒకటే కదా.
నీ ఎందుకు అవుతావు?
ఆ దిక్కుమాల బైబిల్ చదివినా ఇద్దరు ఒకటే కదరా బాబు.
ప్రార్థన చేస్తే నీకు పెళ్లి కావాలంటే ఆ దేవుడికి చేసుకో.
ఇప్పుడు నువ్వు చదివినా వాడు చదివినా ఆ బైబిలే కదా చదివేది.
ఇప్పుడు మీరెట్లా అర్థం చేసుకుంటారో వాళ్ళు అట్టగా అర్థం చేసుకుంటారు బైబిల్ని.
మరి అంటే అయితే ప్రవీణ్కి కానీ ఈ కలవరి సతీష్ కానీ ఎదవలో ఎందుకు పనికిమాల సన్నాసులు అని చెప్పి అంటున్నావు కదా నువ్వు.
నీకు వాళ్ళకి తేడా ఏం లేదు.
అన్ని మాటలు నువ్వు ఎట్లా అనేస్తున్నావుగా?
నువ్వు అన్నది అదే కదా.
నీ మనసులో ఉన్నాయి మాత్రం అనేస్తున్నావుగా? నీ మనసులో ఉన్నాయంతా అనేస్తున్నావు, నీ మనసులో ఉన్నాయన్నీ అనేస్తున్నావు.
కాదు, ఇప్పుడు నువ్వు అన్నది అదే. వాళ్ళ ఎదవలో ఎందుకు పనికి మన సన్నాసులు, సతీష్ కుమార్ ఒక ఎదవలు ఇచ్చాగా డబ్బుల కోసం ఆ డ్రామాలు ఆడతాడు ఎదవ అని చెప్పేసి అంటున్నావు. ప్రవీణ్ కుమార్ గారు దెయ్యాలు వదిలిస్తూ బొక్క వదిలిస్తూ బొక్కరా నా కొడుకు లుచ్చా నా కొడుకు అని చెప్పి అంటున్నావు. ఇలా ఇన్ని మాటలు అంటున్నావు ఏంటి పాపం మీ పాస్టర్లు పట్టుకుని?
యమా చాతుర్యంగా మాట్లాడుతున్నావుగా మంచి.
నువ్వే అన్నావు ఇప్పుడు నువ్వే అన్నావు వాళ్ళ ఒక ఎదవలో ఎందుకు పనికి మన సన్నాసులు, ఈ దొంగ పాస్టర్లు అందరూ కూడా ప్రార్థనలు చేస్తే ఏమి తగ్గవు, తగ్గేదే లేదు, బొక్క ఏమి తగ్గేది కాదు, రోగాలు తగ్గవు, సమస్యలు తగ్గవు అని మూఢనమ్మకం, దొంగ నాటకాలు అని చెప్పి అన్నావు. ఇప్పుడు
ఇంటర్నెట్ ఎలాగ మాట్లాడతావా
నువ్వు ఏమన్నావు ఇందాక? భారతదేశంలో ఉన్న పాస్టర్లు అందరూ ఎదవలో ఎందుకు పనికిమాలిన ఎదవలో, నేను ప్రార్థన చేస్తే అన్ని పనులు అవుతాయి, వాళ్ళు చేస్తే ఏ పని అవ్వదని చెప్పి అన్నావు ఇందాక నువ్వు
అన్నానా?
అన్నావు.
ఎందుకంటే ఒకసారి రికార్డ్ చేసి వినిపించు నాకు మాట.
నువ్వు ఎక్కడున్నా చెప్పు, వచ్చి వినిపిస్తాను నీకు.
వస్తున్నావా?
నీ అడ్రస్ చెప్పు, వస్తాను, వచ్చి వినిపిస్తాను.
ఆహా, నువ్వే చెప్పు నీ అడ్రస్, నేను వస్తాను కరెక్ట్గా.
కూకట్పల్లి శ్మశానం దగ్గరికి వచ్చాయి.
కూకట్పల్లి శ్మశానం ఇదేనా? నీకు ఇక్కడ శ్మశానంలో ఉంటావా?
అరే నీ అడ్రస్ చెప్పమని అడ్రస్ చెప్పాను అబ్బాయి.
నీకు ఇల్లు వాకిలు
శ్మశానం అంటే శ్మశానం దగ్గర ఇల్లు ఉండవేంటి?
అదే కదా మరి, ఇంటి నెంబర్ ఏం చేస్తే నువ్వు వస్తావు.
నువ్వు శ్మశానం దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడి చూడు, కనబడపోతే పడుకు నన్ను.
మీరు
నా ఫోటో పెద్ద ఫోటో కనబడుతుంది, కటౌట్, నా పెద్ద కటౌట్ కనబడుతుంది.
ఉంటేనే ఎందుకంటే
ఇది
అబ్బా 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 ఏం మాట్లాడుతావు
సింహం బొమ్మతో ఉంటుంది, కింద పేరు రాసి ఉంటుంది భరత సింహం అని. ఒక చేతితో కత్తి, ఒక చేతితో గన్ను పట్టుకుని ఉంటాను. ఆ గన్ను ఎందుకంటే పాస్టర్లను కాల్చి దింగుతాను, ఆ కత్తి ఎందుకంటే ఈ విశ్వాసులు ఎవరుతారో వాళ్ళకి వినకపోతే తలకాయలు తీసేస్తుంటాను.
అబ్బో. ఆహా, అబ్బా మంచి.
మరి అది నా పెద్ద కటౌటే ఉంది, పైగా మెడలో దండ కూడా వేసుకుంటాను నేను, కావాలంటే చూసుకో.
ఆహా, ఇది మరి గోపి ఇలాంటి వాళ్ళు ఎట్ట పెట్టారు దగ్గర?
మరి మాలాంటి వాళ్ళు పెట్టుకోవాలి, మీలాంటి వాళ్ళు పెట్టుకుని అమ్మేస్తారు కదా, సమాజాన్ని నాశనం చేస్తారు కదా. మాలాంటి వాళ్ళు పెట్టుకుని రక్షిస్తాం, రక్షకులు మేము.
మేమేం నాశనం చేసాము? అందరినీ బాగుండాలని కోరుకుంటున్నారు.
నేను నీకు ఇప్పుడు దాకా ఒక రహస్యం చెప్పలేదు, నేను ఇప్పుడు దాకా ఒక రహస్యం చెప్పలేదు, ఇప్పుడు చెప్పనా?
చెప్పు.
గోపి గారికి నేను పిఏ,
అంటే తమరే ఇలా మాట్లాడుతున్నారంటే గోపి గారు ఇంకెంత మాట్లాడుతున్నారా
నేను గోపి గారి ఆయన అసలు ఎక్కువ ఆయన అసలు బూతులు తిట్టడం, ఆయన ఎవరితో కూడా ఎక్కువ మాట్లాడ్డు అబ్బాయి.
అంతేనా? ఆయన రికార్డు
ఆయనకి ఎవరైనా ఫోన్ చేస్తే నా మాలాంటి వాళ్ళు కలిపేసి, అయ్యా మీరు మాట్లాడుకోండి చిన్నోళ్ళు, మేము పెద్దోడిని కాబట్టి నేను మాట్లాడనని చెప్పి అంటుంటారు ఆయన.
చిన్నోడు కాదు, ఆయన మాటలే చక్కగా బాగుంటాయి, కరెక్ట్గా మాట్లాడతాడు ఆయన. మీకులాగా తొందరపడి ఊరికి బూతులు తిట్టుకుంటూ విమర్శించుకుంటూ ఉండడు. ఒక దాని మీద
ఇగో నువ్వు ఇంకోసారి నన్ను అవమానించావనుకో బాగుండదు. నేను బూతులు మాట్లాడలేదు ఇప్పుడు దాకా, బూతులు మాట్లాడలేదు నేను. ఎందుకంటే నాకు ఆ సంస్కారం ఉంది, నా దగ్గర సంస్కారం ఉంది.
ఇప్పుడు దాకా మంచి వాక్యాలు మాట్లాడారు.
ఇప్పుడు నువ్వే అన్నావు, ఏమన్నావు అంటే మేరీ వ్యభిచారి, మేరీ లంజముండా, ఆ యేసుని కన్నా యేసుని ప్యాంట్రకు పుట్టాడని చెప్పి నువ్వే అన్నావు.
ఇప్పుడు దాకా అన్ని ఇంతే ఇదే మాట్లాడతాను. మీ మాట్లాడే విధానం ఇచ్చారా?
ఇందాక నుంచి నువ్వు అదే అన్నావు, నువ్వు అన్నదే ఇందాక నుంచి అదే అన్నావు నువ్వు.
వేరే మనిషి ఫూల్ చేయటం తప్ప మీకు వేరే రాదే కాదు మీకు. మంచి నీతే ఏముందా మీకు?
అరే బైబిల్లోనే ఉంది కదా, బైబిల్లోనే నమ్మక ద్రోహం చెయ్యండి.